Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ బాక్స్ లో షేర్ చేసుకోండి. ఈ రోజు నేను meesho నుంచి ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న వన్ గ్రామ్ పట్టు శారీస్ అనేది తెప్పించానండి. అవి ఎలా వచ్చాయో నా రివ్యూ అని మీతో షేర్ చేస్తాను. ఇదేంటి పట్టు శారీ, బ్యూటిఫుల్ గా వచ్చిందండి ఈ శారీ. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇది మొత్తం మనకి వన్ గ్రామ్ జరీతో చేసిన వీవింగ్ అండి. ఇది మొత్తం మనకి ఇక్కడ వచ్చేసి మనకి గోల్డ్ జరీ రెడ్ కలర్ మీద మంచి థిక్ గోల్డ్ జరీ వీవింగ్ అనేది ఇచ్చారు. ఇక్కడ చూడండి లోటస్ అనేది ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి మ్యాంగో డిజైన్ లాగా ఫ్లవర్ డిజైన్ లాగా ఇచ్చారు. ఇక్కడ కూడా ఇక్కడ నుంచి వచ్చేసి మనకి మ్యాంగోస్ అని వచ్చాయి. ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ లాగా ఉంది. చూసారు కదా, అక్కడ మీకు పిక్ లో అంత బాగా తెలియట్లేదు కానీ చాలా బాగుందండి శారీ. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను శారీ ఎలా వచ్చిందో. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ పీస్ అనేది మనకు ఒకటే సైడ్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి పైన మనకి కడ్డీ బార్డర్ అనేది ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ మీద గోల్డ్ జరీ వీవింగ్ ఇవ్వడం వల్ల చాలా బాగా షైన్ అవుతుంది, తెలుస్తుంది కదండి. ఇక్కడ వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు. చూసారు కదా, మనకి క్లాత్ ఒక క్వాలిటీ అయితే సూపర్ గా ఉందండి. చూసారు కదా, మనకి హ్యాండ్స్ కి అయితే చాలా బాగా ఉంటుందండి ఈ డిజైన్, చాలా బాగా వస్తాయి హ్యాండ్స్. ఈ బ్లౌజ్ క్లాత్ కూడా చాలా బాగుందండి. మంచి డిజైన్ పెట్టి స్టిచ్ చేసుకుంటే మాత్రం బ్యూటిఫుల్ గా ఉంటుందండి. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి మనకి పళ్ళు మన పెద్దగానే ఇచ్చారండి. బ్లౌజ్ పీస్ కూడా మనకు పెద్దగానే ఇచ్చారు, అందరికైతే సరిపోతుందండి. ఇక్కడ వచ్చేసి మనకి వచ్చేసి పళ్ళు అనేది ఇలా ఇచ్చారనమాట. ఇట్లా మ్యాంగోస్ లాగా ఇచ్చారు, మ్యాంగోస్ డిజైన్ లాగా ఇచ్చేసి మధ్యలో మనకి ఫ్లవర్స్ లాగా ఇచ్చారు. చూసారు కదా, పళ్ళు మొత్తం మనకి ఇలానే ఇచ్చారు. ఇక్కడ నుంచి వచ్చేసి మనకి శారీ అనేది స్టార్ట్ అయిపోయింది. చూడండి బ్యూటిఫుల్ గా ఉంది శారీ మాత్రం. పైన వచ్చేసి మనకి గోల్డ్ జరీ వీవింగ్ తోటి కడ్డీ బార్డర్ ఇచ్చేసి ఇక్కడ మ్యాంగోస్ డిజైన్ అనేది ఇచ్చారు. ఈ శారీస్ వెడ్డింగ్స్ కి అయితే చాలా బాగుంటాయి. పెళ్లి కూతురు కట్టుకుంటారు కదా, సేమ్ అలాగే ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్ గా వచ్చాయి ఈ శారీస్ మాత్రం. ఇవే బయట మార్కెట్ లో తీసుకోవాలంటే చాలా కాస్ట్ అవుతుంది కదండి. టెన్ థౌసండ్ ఎబోనే ఉంటాయి, దానికంటే తక్కువ అయితే ఉండవండి ఈ శారీస్. బ్యూటిఫుల్ గా వచ్చాయండి ఈ శారీస్. మనకి స్టిఫ్నెస్ కూడా లేదండి శారీ, మీరే చూడండి స్మూత్ గా ఉంది. లైట్ స్టిఫ్నెస్ అయితే ఉంటాయి, పట్టు శారీస్ కదా అలానే ఉంటాయండి. చూసారు కదా, కింద వచ్చేసి మనకి బార్డర్ అనేది ఇలా వచ్చారు. శారీలో బార్డర్ హైలైట్ అండి. మనకి కాంట్రాస్ట్ లో ఇచ్చారు కలర్స్ అనేది బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. మన ఫంక్షన్స్ కానీ లేకపోతే ఫెస్టివల్స్ కానీ ఎప్పుడైనా పెళ్లిళ్ళకి వెళ్ళినప్పుడు ఈ శారీ కట్టుకొని జ్యువెలరీ వేసుకుని హిప్ బెల్ట్ పెట్టుకుంటే మాత్రం బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇది meesho లో కొన్న శారీ అంటే ఎవ్వరు నమ్మరండి, బయట మన షాప్ లో కొన్నట్టే ఉంటుంది. చాలా బాగుందండి ఈ శారీ. మీలో కనుక ఎవరికి నచ్చినట్లయితే వెమ్మటే పర్చేస్ చేసుకోండి, లేకపోతే అవుట్ ఆఫ్ స్టాక్ అయినా వస్తుంది. ఇప్పుడు వన్ గ్రామ్ చీరలు అనేది బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి కదండి. చూసారు కదా, చాలా బాగా వచ్చాయి. అంతకుముందు కూడా నేను meesho లో ఒక వన్ గ్రామ్ శారీ అనేది చేశానండి, అది కూడా చాలా బాగా వచ్చింది. సేమ్ దానిలాగే వచ్చింది. మంచి ఫెస్టివ్ మంచి వెడ్డింగ్ కలెక్షన్ శారీ అయితే చెప్తానండి. స్టెప్స్ మంచిగా వేసుకొని శారీ మంచి కట్టుకొని జ్యువెలరీ వేసుకొని హిప్ బెల్ట్ పెట్టుకుంటే లుక్కే చేంజ్ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఫోటో షూట్ లో కూడా ఈ శారీస్ అయితే చాలా బాగుంటాయండి. బ్యూటిఫుల్ గా వచ్చిందండి ఈ శారీ. నేను కూడా షాక్ అయ్యాను, ఇంత బాగా వస్తుందని మాత్రం అనుకోలేదండి. ఇది వచ్చేసి మనకి ఏంటంటే జరీ అనేది మనం కుచ్చుకోకుండా ఉండడానికి ఇక్కడ మనకు కొంచెం ప్లెయిన్ ప్లెయిన్ పార్ట్ కానీ ప్లెయిన్ లాగా ఇవ్వకుండా చూడండి చాలా బాగా ఇచ్చారు. పైన వచ్చేసి మనకి గోల్డ్ జరీ తోటి జరీ లాగా ఇచ్చేసి ఇక్కడ మనకు స్మూత్ గా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి ముందుకే వస్తుంది, చాలా కొంచెం ఇచ్చారు.
హాఫ్ మీటర్ కంటే తక్కువగానే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు ముందుకే వస్తుంది. మనకు బ్లౌజ్ పీస్ అయితే ఎలాగే ఇచ్చారో సేమ్ అలాగే ఉందండి. బ్యూటిఫుల్ గా ఉన్నాయండి ఈ సారీస్, నాకు చాలా బాగా వచ్చాయి. కలర్ కాంబినేషన్స్ కూడా మనకు చాలా బాగున్నాయండి. ఒకసారి శారీ వేసుకొని చూపిస్తాను మీకు. బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంది చూడండి, బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంది. లుక్ చేంజ్ అయిపోయింది కదండి, చాలా బాగున్నాయి. మీరు కనుక ఎవరికైనా నచ్చినట్లయితే వెంబటే పర్చేజ్ చేసుకోండి, లేకపోతే అవుట్ ఆఫ్ స్టాక్ అనేది వస్తున్నాయి. చూసారు కదండి, చాలా బాగా వచ్చాయి ఈ శారీస్. దీంట్లోనే ఇంకో కలర్ కూడా తెప్పించానండి, ఒకసారి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ కూడా తెప్పించాను నేను. చూసారు కదా, మనకు వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చేసి సిల్వర్ జరీ వీవింగ్ లాగా కనపడతారు అనమాట డిజైన్. బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారు, మనకు మ్యాంగోస్ డిజైన్ అనేది ఇచ్చారు. బార్డర్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు అనమాట. ఒకసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను శారీ ఎలా వచ్చిందో. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. పైన వచ్చేసి మనకు కడ్డీ బార్డర్ అనేది ఇచ్చారు. ఇక్కడ చూసారా, గ్రీన్ కలర్ మీద మనకు షైనింగ్ అనేది అవుతుంది కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. దీని క్లాత్ కూడా చాలా బాగా ఇచ్చారండి. మంచి డిజైన్ పెట్టి అయితే స్టిచ్ చేసుకోవచ్చు అండి, బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బార్డర్ అనేది ఇలా ఇచ్చారనమాట. ఈ శారీకి ఈ బ్లౌజ్ కుట్టించుకుంటేనే లుక్ అయితే చాలా బాగుంటుందండి. మంచి డిజైన్ పెట్టి స్టిచ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. క్లాత్ ఒక క్వాలిటీ కూడా మనకు చాలా బాగా ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మనకు పళ్ళు అనమాట. పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు. పళ్ళు వచ్చేసి మనకు పెద్దగానే ఇచ్చారండి. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. పళ్ళు వచ్చేసి మనకు పెద్దగానే ఇచ్చారండి. ఇలా ఫ్లవర్ డిజైన్ లాగా ఇచ్చారు. పైన కడ్డీ బార్డర్ అనేది ఇది వచ్చేసి మనకి సిల్వర్ జరీ వీవింగ్ లాగా ఇచ్చారనమాట. చూసారు కదా, బార్డర్ అనేది ఇలా ఇచ్చారనమాట. ఇక్కడ నుంచి వచ్చేసి మనకి శారీ అనేది స్టార్ట్ అయిపోయింది. చూసారు కదండి, పళ్ళుకి శారీకి డిజైన్ అనేది ఇలా ఇచ్చారనమాట. పైన వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ అనేది ఇచ్చారు. ఇక్కడ చూసారా, మ్యాంగోస్ అండ్ ఫ్లవర్ డిజైన్ లాగా ఇచ్చారనమాట. చూసారు కదా, ఈ శారీ కూడా లైట్ వెయిట్ గానే ఉందండి, స్టిఫ్నెస్ అయితే ఏం లేదండి. చూసారా, బార్డర్ అనేది ఇలా ఇచ్చారు. ఈ శారీ చూడ్డానికంటే కట్టుకుంటేనే లుక్ అయితే చాలా బాగుంటాయండి. మంచి ట్రెడిషనల్ లుక్ అయితే వస్తాయి. మనం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ లేకపోతే ఫెస్టివల్ కానీ చాలా బాగుంటాయండి ఈ శారీస్. చూసారు కదా, ఈ శారీ మొత్తం మనకి ఇలానే ఇచ్చారనమాట. శారీ మొత్తం శారీ యొక్క లెంత్ అండ్ విడ్త్ కూడా మనకు చాలా బాగా ఇచ్చారనమాట అండి. ఈ శారీ మంచి ప్లేట్స్ పెట్టుకొని హిప్ బెల్ట్ పెట్టుకొని జ్యువెలరీ వేసుకుంటే మాత్రం బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటుందండి. ఇవి బయట మార్కెట్ లో అయితే నాకు తెలిసేది ఇంత తక్కువకైతే రావండి, చాలా కాస్ట్ ఉంటాయి, టెన్ థౌసండ్ ఎబోనే ఉంటాయండి ఈ శారీస్. బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటాయి, మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఉందండి. ఈ శారీ కూడా ఆ శారీ లాగానే సేమ్ మన ప్లెయిన్ పార్ట్ అనేది ఇవ్వక, అన్ని శారీస్ అయితే మన ప్లెయిన్ క్లాత్ అనేది ఇస్తారు కదా, ప్లెయిన్ క్లాత్ అనేది ఇవ్వకుండా పైన మనకు బార్డర్ అనేది ఇచ్చారు. మనకు బ్లౌజ్ పీస్ అయితే ఎలా ఇచ్చారో సేమ్ అలాగే ఇచ్చారు. ఇది కూడా చాలా చిన్నగా ఉంది కాబట్టి మనకు ముందరికే వస్తుందండి. ఆ మనకు మొత్తం ఇలా చుట్టూ అయితే ఏం రాదు, కొంచెమే ఉంది కాబట్టి మనకు ముందరికి వస్తుంది, ఎక్కువ ప్రాబ్లం అయితే ఏం కాదండి. చూసారు కదా, శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చూసారు కదండి, శారీ వేసుకున్నాక లుక్ అయితే ఇలా ఉంది, బ్యూటిఫుల్ లుక్ అయితే ఉందండి. మంచి స్టెప్స్ పెట్టుకుంటే, స్టెప్స్ పెట్టుకుని జ్యువెలరీ వేసుకుంటే అయితే మంచి వెడ్డింగ్ లుక్ అయితే ఉంటుందండి. చూసారు కదా, చాలా బాగా వచ్చిందండి ఈ శారీ. ఆ శారీ వచ్చేసి మనకి గోల్డ్ జరీ వీవింగ్ కదా, ఇది వచ్చేసి సిల్వర్ జరీ వీవింగ్ అనేది తెప్పించానండి. చూసారు కదండి ఈ శారీ. ఈ శారీ కనుక ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చండి. మన నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి.
ఇది వచ్చేసి చిన్న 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 ఇట్లా ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చిందనమాట. మనకి బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ అని ఇచ్చారు. ఇది కూడా వచ్చేసి మనకి వన్ గ్రామ్ శారీ అండి. త్రీ శారీస్ వచ్చేసి వన్ గ్రామ్ శారీస్ అండి. మనకు బిగ్ బార్డర్ అనేది ఇచ్చారు. ఇక్కడ పికాక్స్ అనేది ఇచ్చారు చూడండి. పికాక్స్ అండ్ ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు. మధ్యలో వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ అనేది ఇచ్చారు. ఇక్కడ ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ అనేది మనకి చిన్న చిన్నగా ఇచ్చారు. ఈ శారీ యొక్క ప్యాటర్న్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఒకసారి ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, ఈ శారీ ఎలా వచ్చిందో చూసారు కదా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. పైన వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ అనేది ఇచ్చారు. ఇక్కడ ఆరెంజ్ కలర్ అనమాట. ఆరెంజ్ కలర్ మీద మనకు గోల్డ్ జరీ వీవింగ్ అనేది షైనింగ్ అనేది అవుతుంది. చూసారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చారు. మనకి దగ్గర దగ్గరగా ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు. చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు. బ్లౌజ్ మొత్తం మనకి ఇలానే ఇచ్చారు అనమాట. క్లాత్ క్వాలిటీ అయితే సూపర్ గా ఉందండి. మంచి డిజైన్ పెట్టి అయితే స్టిచ్ చేసుకోండి. ఈ శారీకి ఈ బ్లౌజ్ అయితేనే లుక్ అయితే చాలా బాగుంటుందండి. చూసారు కదా, మనకి హ్యాండ్స్ అయితే ఎల్బో హ్యాండ్స్ అయితే వస్తాయండి. చూసారు కదా, చాలా బాగుంది. వెడ్డింగ్ అయితే the best sari అని అయితే చెప్తానండి. చూసారు కదా, ఇది వచ్చేసి మనకి పళ్ళు. కొన్ని శారీస్ కి పళ్ళు అనేది చాలా చిన్నగా ఇస్తారు కదా, వీటికి చూడండి పళ్ళు అనేది పెద్దగానే ఇచ్చారనమాట. మనకి పళ్ళు వచ్చేసి మనకి డిజైన్ అనేది ఇలా ఇచ్చారనమాట. మనకి ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారు. చూసారు కదా, డిఫరెంట్ గా ఇచ్చారు. మనకు బార్డర్ అనేది ఇలా ఇచ్చారనమాట. ఇక్కడ నుంచి మనకి శారీ అనేది స్టార్ట్ అయిపోయింది చూడండి. ఈ శారీ యొక్క ప్యాటర్న్ అయితే చాలా బాగుందండి. మంచి స్టెప్స్ పెట్టుకుని, నీట్ గా స్టెప్స్ పెట్టుకొని మంచి జ్యువెలరీస్ ని హిప్ బెల్ట్ వేసుకుంటే బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇది meesho లో కొన్న శారీ అంటే ఎవ్వరు నమ్మరండి. ఇది బయట మన షాప్ లో కొన్న చాలా కాస్ట్లీ శారీ లాగానే ఉందండి. బ్యూటిఫుల్ గా ఉందండి ఈ శారీ మాత్రం. మనకు వచ్చేసి డిజైన్ వచ్చేసి ఇలా ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి వన్ గ్రామ్ జరీ వీవింగ్ అనేది ఇచ్చారు. శారీకి బార్డర్ హైలైట్ అని చెప్పొచ్చు అండి. బార్డర్ వచ్చేసి మనకి పెద్దగానే ఇచ్చారు శారీకి. చూసారా, మొత్తం గోల్డ్ జరీ వీవింగ్ తోటి ఇచ్చారు ఇలా బార్డర్ అనేది మనకి. చూసారు కదా, వెడ్డింగ్స్ కి అయితే చాలా బాగుంటుందండి ఈ శారీ. పెళ్లి కూతుర్లకు కూడా చాలా బాగుంటుంది ఈ శారీ అనేది. శారీ యొక్క లెంత్ అండ్ విడ్త్ కూడా మనకు చాలా పెద్దగా ఇచ్చారండి. ఫెస్టివల్ కానీ ఫంక్షన్స్ కానీ చాలా బాగుంటాయండి ఈ శారీస్. చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంటాయండి. ఈ శారీ కూడా ఆ శారీ లాగానే మనకి ప్లెయిన్ పార్ట్ అనేది ఇవ్వకుండా బ్లౌజ్ పీస్ లాగా ఇచ్చారండి. బ్యూటిఫుల్ గా ఇచ్చారు. పైన మనకి బార్డర్ అనేది ఇచ్చారు. బ్లౌజ్ పీస్ లో ఎలా అయితే డిజైన్ అనేది ఇచ్చారో సేమ్ అలాగే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి ముందుకే వస్తుందండి, టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. చూసారు కదా, ఒకసారి ఈ శారీ వేసుకొని చూపిస్తాను. శారీ యొక్క కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. కలర్ అండ్ ప్యాటర్న్ అయితే చాలా బాగుంది ఈ శారీది. చూసారు కదా, బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కట్టుకుంటే మాత్రం మంచి లుక్ అయితే ఉంటుందండి. ఫోటో షూట్స్ కూడా ఈ శారీ చాలా బాగుంటుంది. ఈ శారీ కట్టుకొని మంచి జ్యువెలరీ వేసుకుని హిప్ బెల్ట్ పెట్టుకుంటే మాత్రం ఫొటోస్ అయితే చాలా బాగా వస్తాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా మనకు చాలా బాగున్నాయి అనమాట. శారీ యొక్క లెంత్ అండ్ విడ్త్ కూడా మనకు చాలా బాగా ఇచ్చారు. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు శారీ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఇచ్చారు అనమాట. ఇది వచ్చేసి బార్డర్ ఒక బ్యాక్ సైడ్ అనేది ఇలా ఇచ్చారు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ శారీస్ ఈ శారీస్ అయితే చాలా బాగా వచ్చాయండి. మీలో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా పర్చేజ్ చేసుకోవచ్చు. వీటి codes అండ్ ప్రైస్ అనేది నేను స్క్రీన్ పైన ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీటి codes అండ్ ప్రైస్ అనేది నేను స్క్రీన్ పైన ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్ బాక్స్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ అనేది ప్రెస్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ అనేది వస్తుంది. Please like, share and subscribe to my channel Fashion Ammayi. Bye friends.